కాలి మట్టెలు కాలి మట్టెలు పెళ్ళి అయిన తర్వాతే పెట్టుకోవాలి, పెళ్లి కాని పిల్లలు పెట్టుకోకూడదు అని ఎందుకు చెప్తాం?
హ్మ్.
ఇది కూడా అంతే. అంటే మన సెక్సువల్ హార్మోన్స్ అవి యాక్టివ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఎప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత ఖచ్చితంగా మనకి పెళ్లి పీటల మీద మట్టెలు పెట్టేసి పెట్టిస్తారు, మేనమామ చేతో లేకపోతే పెడతారు కదా. ఎందుకు పెడతారు అని అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఈ ఈ ఫింగర్ ఏదైతే ఉంది బొటన వేలు పెక్కన అంటే సైంటిఫిక్గా మనం ఆరోగ్యపరంగా చెప్పాలి అంటే ఈ నాడి మనకి direct connect to your sexual glands but genital ఆర్గాన్స్కి ఇది కనెక్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మట్టి పెట్టినప్పుడు ఆ వెండిది ఇవి దాన్ని ఇది ఇలా ఇలా రాపిడికి ఆ గ్లాండ్స్ అది ఆ పర్టికులర్గా అంటే ఆ కోరికని ఆ డిజైర్ని దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకే పెళ్ళైన పిల్లలే పెట్టుకోవాలి, పెళ్ళి కాని పిల్లలు పెట్టుకోకండి. ఇప్పుడు టోరింగ్స్ అనేది చాలా ఫ్యాషన్, పెళ్లి కాని పిల్లలే ఎక్కువ పెట్టుకుంటున్నారు, పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. జనరల్‌గా మేమేం మర్చిపోయాము, వాటి వాటి వల్ల వచ్చే నష్టాలేంటి మర్చిపోవడం వల్ల అనేది మీరు చెప్తూ ఉంటారు. మన శాస్త్రాలు ఏం చెప్పింది అని. సో, జనరల్‌గానే ఈ బంగారు నగలు అందరికీ ఇష్టమే. బంగారం అంటే ఇష్టమే. రకరకాల నగలు త ఆహ్, డిజైన్స్ తయారు చేసి వేసుకుంటూ ఉంటాం. అయితే ఏంటి దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఎందుకు గోల్డ్ ఆహ్, నగలనేవి మనం వేసుకోవాలి?
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మన సాంప్రదాయాల్లో బంగారం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూడండి, పిల్లలు పుట్టగానే ఖచ్చితంగా బంగారమే మనం వేస్తాము.
హ్మ్.
అలాగే పిల్లలకి అన్నప్రసన్న రాగానే ఖచ్చితంగా బంగారంతోనే మనం తినిపిస్తాం.
ఆ! ఆ బంగారు ఉంగరం. హ్మ్. హ్మ్.
మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో, లేకపోతే వాళ్ళు ఉంగరం తీసి మనం దాంతో పెడతాం, ఉంగరంతో పెడతాం, బంగారంతో పెడతాం, వెండి గిన్నెలో పెడతాం.
హ్మ్. అవును.
సో ఇవన్నీ కూడా అంటే చాలామంది ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఇండియన్స్ అంటే మన భారతదేశంలో ఊరికి నగలేసుకుని తిరుగుతారు అనే ఒక అభిప్రాయం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది కామెంట్ చేస్తారు కూడా. అంటే ఏదో ఒక చూపించుకోవడం కోసమో అది వేరు, అంటే అతిగా వేసుకునేది చూపించుకునేది అది వేరు.
హ్మ్. హ్మ్.
కనీసం ఆడపిల్లకి యుక్త వయసురాలు అంటే మెచ్యూర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి, ఏదైనా ఒక పూసత్తన్నా ఉండాలి అని ఒక పూసన్నా పెడతారు.
హ్మ్.
అంటే బంగారం లేదు చేయను అని అనుకుంటే ఒక చిన్న తాడుకి చిన్న పూస లాగా చేయించి ఒక పూసన్నా వేసుకుంటారు, వేసుకోవాలి అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అనంటే బంగారానికి ఎనర్జీ హోల్డ్ చేసుకునే శక్తి ఉంది బంగారానికి.
ఓకే.
ఇది ఒక మెటల్ కదా, మనకి ఒక లోహం ఇది.
హ్మ్. అవును.
ఈ బంగారానికి ఎనర్జీని స్టోర్ చేసుకుని ఇది పెట్టుకుని ఇది ట్రాన్స్మిషన్ చేస్తుంది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ శక్తి బంగారానికి ఉంది.
హ్మ్.
బంగారం చూడండి, అందుకే ఇది పైన బంగారం వచ్చేసి సన్ అంటాం,
హ్మ్.
వెండి వచ్చేసి మూన్ ఎనర్జీ అని అంటాం.
హ్మ్.
అందుకే మనకి పైన వేసుకునేవన్నీ బంగారం వేసుకోవాలంటారు.
అవును.
కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి బంగారం వద్దు, మంచిది కాదు, వెండే వేసుకో.
వెండి. హ్మ్.
అందుకే వెండి పట్టీలు, వెండి ఎంత ఉన్న వాళ్ళైనా సరే బంగారపు బంగారం ఉన్నా కూడా వెండి మట్టెలు, వెండి పట్టీలు, వెండి కడియాలు చేయించుకుంటారు.
హ్మ్. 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 అవును.
ఎందుకు అంటే అది మూన్ ఎనర్జీ, ఇది సన్ ఎనర్జీ, ఈ రెండు ఎనర్జీస్ అన్నమాట.
ఓకే.
అయితే ఈ బంగారం మనం ఎలా హోల్డ్ చేస్తుంది అని అంటే, చూడండి మీరు చిన్నప్పుడు చెప్పే ఉంటారు, గుడికి వెళ్తుంటుంటే గుడికి వెళ్తున్నావు అలా ఎందుకు వెళ్తున్నావు, ట్రెడిషనల్గా వెళ్ళు, లేకపోతే లంగా జాకెట్ వేసుకో, లేకపోతే లంగా ఓని వేసుకో, లేకపోతే చీర కట్టుకో.
హ్మ్.
ఎందుకు మన వాళ్ళు చీర కట్టుకునే వెళ్ళాలి గుడికి? చూడండి కొన్ని గుడిల్లో ఇప్పుడు పర్టికులర్గా పెడుతున్నారు, జీన్స్ వేసుకోవద్దు, మీరు ట్రెడిషనల్ బట్టల్లోనే రావాలి, లేకపోతే not allowed అని చెప్పేది అని చెప్పేసి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే మనం చెప్తా ఉంటారు, కొంచెం ఏదైనా మెడలో చైన్ వేసుకెళ్ళు, చేతికి గాజులు వేసుకో, గాజులు లేకుండా నువ్వు పూజ చేయొద్దు, గాజులు లేకుండా గుళ్ళోకి ఎందుకు వెళ్ళావు నువ్వు, ఆడపిల్లలు గాజులు లేకుండా మీరు గుడికి వెళ్ళకండి, పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా గాజులు వేసుకోవాలి. వేసుకోవాలి అంటే దానికి ఒక సైన్స్ ఉంది.
హ్మ్.
వేసుకోవాలి అంటే కంపల్సరీ, అదే మూఢనమ్మకం కాదు. ఎప్పుడైతే మనం గాజులు వేసుకున్నామో, ఎప్పుడైతే మనం మెడలో ఒక చైన్ వేసుకున్నామో, చెవులకి ఎంత లేదన్నా చెవులకి ఒక చిన్న బంగారపు ఏదో ఉంటుంది, ఓ పూసో ఏదో ఒకటి పెట్టుకుంటాం మనం చెవులకి గోల్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ముక్కు పుడక పెట్టుకుంటాం, ప్రతిదీ ఇవన్నీ కూడా ఇవి పెట్టుకోవడం వల్ల మనం టెంపుల్కి సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటి, మనం గుడికి వెళ్తున్నాం.
హ్మ్.
గుడికి వెళ్ళిన తర్వాత గుడి అనేది ఏంటి, అది ఒక ఎనర్జీ సెంటర్. అది అక్కడ మంత్రం, తర్వాత నేను చాలాసార్లు చెప్పా, ఆ కన్స్ట్రక్షన్, ఆ ఆ స్పేస్ నుంచి వచ్చే ఆకాశతత్వం అంటాం కదా, మన ప్రకృతి నుంచి, యూనివర్స్ నుంచి వచ్చే ఆ శక్తి, ఎనర్జీ తర్వాత అక్కడ అలా ఉంటుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఆ గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీ అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ పూజారి మంత్రం చదువుతూ ఉంటారు, మంత్రోచ్చారం జరుగుతూ ఉంటుంది, ఆ సుగంధ ద్రవ్యాలు ఉంటూ ఉంటాయి, అభిషేకాలు ఉంటూ ఉంటాయి.
హ్మ్. అవును.
అది నిత్యం జరుగుతుంది అక్కడ, ఎప్పుడు జరుగుతుంటుంది.
హ్మ్.
అక్కడ ఎనర్జీ హోల్డ్ అక్కడ ఉంటుంది. అక్కడ మనం వెళ్ళినప్పుడు మనం కొంచెం తీసుకుంటాం, ఈ చైను ఈ చెవితో ఏదైతే మన ఒంటి మీద బంగారం ఉందో అది కూడా హోల్డ్ చేస్తుంది ఆ ఎనర్జీని.
హ్మ్.
అది హోల్డ్ చేసి ఇది మెల్లగా రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక రిలీజ్ చేసినా మన బాడీలోకే వెళ్తుంది, ట్రాన్స్మిషన్ అంటమాట, మన బాడీలోకి వెళ్తుంది.
హ్మ్.
అందుకే ఊరికే పెద్దవాళ్ళు చెప్పలేదు, గాజులు వేసుకో నువ్వు, మెళ్ళ మెళ్ళ బోసి మెడతో ఉన్నావేంటి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎలా ఉన్నా సరే పూజ చేసేటప్పుడు, పర్టికులర్గా పండగలప్పుడు, మనకు ప్రత్యేక పండగలప్పుడు గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఏదో మెళ్ళో చైన్ వేసుకుని వెళ్ళమ్మా అని చెప్పేసి చెప్తా ఉంటారు.
హ్మ్.
ఆడపిల్లలకి ఎంత లేదన్నా చెవు కన్నా ఒక కొంచెం బంగారం ఏదో ఒకటి పెట్టాలి అంటారు. అందుకే పెళ్ళికి ఖచ్చితంగా మనకి బంగారం అనేది అది ఇంపార్టెంట్. ఏదో ఒక మంగళసూత్రమో చైనో ఏదో ఒకటి పెడతారు మనకి.
హ్మ్.
సో బంగారం అనేది ఎనర్జీని హోల్డ్ చేసే శక్తి బంగారానికి ఉంది, ఆ మెటల్కి ఉంది.
హ్మ్. ఓకే.
సో అది మనకి మన ఒంటి మీద ఉన్నప్పుడు మనకు అది మెల్లగా రిలీజ్ చేస్తూ ఉంటుంది, అది బాడీ అబ్జార్బ్ చేస్తుంది.
హ్మ్.
కాబట్టి అలంకరణ చాలా ఇంపార్టెంట్. గాజులు వేసుకోవడం వల్ల మనకి ఇక్కడ ఈ నాడీస్ ఉన్నాయి కదా, ఇవి డైరెక్ట్గా ఈ నాడి గర్భాశయానికి సంబంధించిన వెండింగ్స్ ఇట్లా ఉంటాయి, ఇక్కడ ఇక్కడ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ గాజులు వేసుకోవడం వల్ల మనకి ఇలా ఇలా మనం ఏదో చేస్తూ ఉంటాం, ఇట్లా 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 అవుతూ ఉండడం వల్ల ఆక్యుప్రెషర్ పాయింట్స్ తగులుతూ మనకి యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మెడలో కూడా అంతే, మెడలో చైన్ పర్టికులర్గా గోల్డ్, సిల్వర్, కాపర్ ఇలాంటివి మెటల్స్ వేసుకున్నప్పుడు దానికి ఉన్న గుణం ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడంటే ఎవరు వేసుకోవట్లేదు, కానీ మా చిన్నప్పుడు చూస్తే వాళ్ళకి ఖచ్చితంగా ఒక ముత్యాలు, అప్పుడు ముత్యాలు అంటే అంతా ఒరిజినల్ ఉన్నాయి కదా, అవి అరిగిపోయి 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 చిన్న చిన్న గింజల్లాగా అయిపోయి ఇరిపోయాయన్నమాట.
అవును. హ్మ్.
పగడాలు వేసుకునే వాళ్ళు ఉంటారు, అట్లా రోజు వేసుకునేవాళ్ళు, ఖచ్చితంగా ఒకటి వేసుకునేవాళ్ళు.
హ్మ్.
సో ఇప్పుడు ఎవరు ఆ ముత్యాలు ఒంటి మీద అరగాలి అని అంటే ఇప్పుడు ఎవరు అంటే మనం జాగ్రత్తగా పెట్టుకుంటాం, ఆ ఒరిజినల్ పర్ల్స్ అంటే జాగ్రత్తగా పెట్టేస్తాం, ఒంటి మీద అరగడం అనేది ఉండదు.
హ్మ్.
కానీ ఇది వరకు ఆరోగ్యం కోసమే అవన్నీ ఖచ్చితంగా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
తర్వాత కాలి మట్టెలు, కాలి మట్టెలు పెళ్ళి అయిన తర్వాతే పెట్టుకోవాలి, పెళ్లి కాని పిల్లలు పెట్టుకోకూడదు అని ఎందుకు చెప్తాం?
హ్మ్.
ఇది కూడా అంతే. అంటే మన సెక్సువల్ హార్మోన్స్ అవి యాక్టివ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఎప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత ఖచ్చితంగా మనకి పెళ్లి పీటల మీద మట్టెలు పెట్టేసి పెట్టిస్తారు, మేనమామ చేతో లేకపోతే పెడతారు కదా. ఎందుకు పెడతారు అని అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఈ ఈ ఫింగర్ ఏదైతే ఉంది బొటన వేలు పెక్కన అంటే సైంటిఫిక్గా మనం ఆరోగ్యపరంగా చెప్పాలి అంటే ఈ నాడి మనకి direct connect to your sexual glands but genital ఆర్గాన్స్కి ఇది కనెక్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మట్టి పెట్టినప్పుడు ఆ వెండిది ఇవి దాన్ని ఇది ఇలా ఇలా రాపిడికి ఆ గ్లాన్స్ అది ఆ పర్టికులర్గా అంటే ఆ కోరికని ఆ డిజైర్ని దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకే పెళ్ళైన పిల్లలే పెట్టుకోవాలి, పెళ్లి కాని పిల్లలు పెట్టుకోకండి. ఇప్పుడు టోరింగ్స్ అనేది చాలా ఫ్యాషన్, పెళ్లి కాని పిల్లలే ఎక్కువ పెట్టుకుంటున్నారు, పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
పెళ్లి కాని అమ్మాయిలు ఆ టోరింగ్స్ ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు, big toe, second toe, third toe అని చెప్పేసి.
హ్మ్.
మన దగ్గర అయితే పెట్టుకోవద్దు అని చెప్తాం, ఎందుకంటే పెళ్లి కానప్పుడు మీకు అలాంటి ఆలోచనలు అలాంటి కోరికలు మీకు రాకూడదు కాబట్టి, అది ఎక్కువ అంటే ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు పెట్టుకోవద్దు అని చెప్పారు.
అవును.
మనకు పెళ్లిలోనే ఎందుకు పెడతారు అంటే అప్పుడు కావాలి కాబట్టి, అవసరం కాబట్టి పెళ్లిలోనే మనకు పెడతారు.
హ్మ్. అవును.
ప్రతి వస్తువుకి ప్రతి సాంప్రదాయానికి వెనక ఖచ్చితంగా ఆరోగ్యమే ఉంది.
హ్మ్.
మన మంత్రాల వెనుక ఆరోగ్యమే ఉంది, మన పూజల వెనుక ఆరోగ్యమే ఉంది. ఏదైతే మన సాంప్రదాయం అని చెప్తున్నామో, మన కల్చర్ అని చెప్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యమే ఉంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో అయితే ఈ గోల్డ్ అనేది నార్మల్గా ఏదో అలంకరణ కోసం మాత్రమే కాదు. సో దీని వెనక సైంటిఫిక్ రీజన్ ఉంది, ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా మనం బ్యాంగిల్స్ కానీ చైన్స్ కానీ ఇలాగా ఇయర్ రింగ్స్ కానీ ఇలా పెడతాము, ఎందుకంటే అక్కడ అబ్జార్బ్ అయ్యి అదంతా బాడీ అంతా వెళ్తుందని. చాలా చక్కటి అసలు రీజన్ మ్యామ్ నిజంగా. ఏదైనా
ఇవి కూడా బంగారపు గాజులే. ఇప్పుడు మనం ఇలా మాట్లాడితే అంత బంగారం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని, చేతి గాజులు ఏ గాజులు వేసుకున్నా, మట్టి గాజులు వేసుకున్నా, వెండి గాజులు వేసుకున్నా, ఏ గాజులు వేసుకున్నా ఇక్కడ ఆక్యుప్రెషర్ యాక్టివేట్ అవుతుంది ఉంటాయి.
గాజులు అనేవి ఖచ్చితంగా వేసుకో
ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటే మంచిది. మనకి యూటరస్ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు అందరికీ ఫైబ్రాయిడ్స్, అందరికీ సిస్ట్ ఫామ్ అవుతున్నాయి, అందరికీ. అంటే ఇవి ఇప్పుడు మేము మా దగ్గర వస్తే ఈ పాయింట్ చేయండి, ఇది యాక్టివేట్ అవుతుంది, ఈ ఇది ఈ పాయింట్స్ చేసుకుంటే మీరు రెగ్యులర్గా మనం చెప్ చెప్తూ ఉంటాం మేము క్లాస్లో కూడా, ఈ ముద్ర చేయండి, ఆ ముద్ర చేయండి అని చెప్పి. అసలు మనకి ఇవన్నీ చేయకుండానే మన అలంకరణలో ఒక భాగంగా పెట్టేశారు కదా, గాజులు వేసుకోండి అమ్మా, గాజులు ఆడపిల్లలు గాజులు వేసుకుంటే మంచిది, ఆ బోస్ చేతుల్లో తిరుగు అంటే వాళ్ళకి చెప్పడం రాక మనకు ఒక జనరేషన్లో వేరేలాగా చెప్పారు.
అవును.
ఆ బోస్ చేతులు వేసుకుని తిరగొద్దు, లేకపోతే బోస్ మెడలు వేసుకుని తిరగకండి, ఏమీ లేకుండా తిరుగుతారేంటి దెయ్యాల్లాగా, లేకపోతే అది అలా చెప్పారే తప్ప వాళ్ళకి తెలియకో లేకపోతే అది మన వాడుక దాంట్లో చెప్పేశారే తప్ప, గాజులు వెనుక మనం వేసే గొలుసులు వెనుక, మనం మనం వేసుకునే ఆ నగలు వెనుక, రాళ్ళు మనం వేసుకునే రాళ్ళు వెనుక చాలా సైన్స్ ఉంది.
ఎస్.
అది ఒరిజినల్ అంటే ఏ రంగు రాళ్ళని కాదు, ఒరిజినల్ వెనుక చాలా సైన్స్ ఉంది. చాలామందికి క్యాన్సర్ ఇష్యూ వస్తే ఇలాంటివి వేసుకోండి, వెండే వేసుకోండి, మీకు కొంతమందికి మీరు బంగారం వేసుకోవద్దు అని చెప్తాం. అంటే వాళ్ళ పల్స్ చూసి కూడా చెప్పొచ్చు. బాగా హై స్పైక్లో ఉంది ఇంకా అంటే హీట్, అట్లాంటప్పుడు కాస్త మీరు సిల్వర్ ఎక్కువ వాడండి, సిల్వర్ కంటి, సిల్వర్ చైన్, సిల్వర్ ఇవి సిల్వర్ రింగ్స్ పెట్టుకోండి. చాలా బాడీ చాలా లో ఉంది కఫా మీద ఉన్నప్పుడు కొంచెం గోల్డ్ పెట్టుకోండి. అలా తర్వాత వాతం ఉండి తర్వాత పెయిన్స్ అయ్యి ఉన్నప్పుడు కాపర్ పెట్టుకోండి అని చెప్తా ఉంటాం. ఈ టోరింగ్స్, ఈ బిగ్ టోకి కాపర్ పెట్టుకోండి, ఈ రిస్ట్కి కాపర్ పెట్టుకోండి అని చెప్తాం. ఎందుకంటే జాయింట్ పెయిన్స్ తగ్గుతుంది, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, క్రాంప్స్ వచ్చే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి. అంటే ప్రతి దాని వెనుక ఆరోగ్యమే కదా ఉంది.
అవును.
తర్వాత అలంకరణ అనేది అది ఎవరిష్టం వాళ్ళది, కానీ ఒక వాళ్ళు చెప్పింది ఎంత ఆలోచించి ఇది వాళ్ళకు జీవితంలో ఒక భాగంగా చేసేస్తే మనకు ఒక అలవాటు అయిపోతుంది. బొట్టు వెనక కానీ గాజులు వెనక కానీ ప్రతిదీ కూడా.
అవును.
అలా అంటే మరి పెట్టుకునే వాళ్ళ సంగతి ఏంటి? చాలామంది క్వశ్చన్స్ నేను చూస్తూ ఉంటా, మరి వేరే దేశం వాళ్ళు పెట్టుకోరు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి, వీళ్ళ సంగతి ఏంటి అని అంటారు. అది మనకు అనవసరం.
హ్మ్.
మన పెద్దలు, మన ఋషులు మనం ఆరోగ్యంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇది ఒక సాంప్రదాయంగా అన్నీ ఆలోచించి అన్నీ పెట్టారు. సాంప్రదాయాలన్నీ అంతే కదా, పెళ్ళి ఇలానే చేయాలి, ఇలానే పెట్టాలి, ఇవన్నీ ఇలా వచ్చినాయి.
అవును.
దాన్ని మనం అర్థం చేసుకుంటే జాగ్రత్తగా హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్. ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. పెద్దలు ఏదైనా చెప్పారంటే ఖచ్చితంగా అది ఆచరించాల్సిందే. అలా ఆచరించిన వాళ్ళకి అనారోగ్యాలు, ఆచరించని వాళ్ళకి అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి, మనందరం చూస్తూ ఉన్నాము. ఒకసారి మర్చిపోయినవన్నీ పాటించాలని, తిరిగి పాటించి అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కగా చెప్పారు మ్యామ్. చక్కటి ఇన్ఫర్మేషన్ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.